మహబూబ్నగర్ లోక్సభ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ముమ్మర ప్రయత్నం చేస్తూ ఉంది. సిట్టింగ్ ఎంపీగా ఉన్న manne srinivas reddy బరిలో ఉన్నారు. ఆయన ఈ రోజు మొత్తం ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్న గ్రామంలో ఆయన అడిగి ఓటర్ల నుంచి ఎలాంటి స్పందన ఉందని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు మీరు నెల రోజులుగా కూడా గ్రామాల్లో పర్యటిస్తున్నారు, ప్రజల్లో పర్యటిస్తున్నారు. ప్రధానంగా ప్రజల నుంచి, ఓటర్ల నుంచి ఎలాంటి స్పందన ఉంది సార్?
ఈరోజు కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పది సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో చాలా సుఖ సంతోషాలతో ఈ పది సంవత్సరాలు గడిపినారు. ఎందుకొరకంటే రైతులకు గతంలో ఏముంటుండే, కరెంటు లేకుండే, నీళ్లు లేకుండే, పండించే పంటలు కొనేది లేకుండే, ఇవన్నీ ఆలోచన చేసి దేశానికే ఇలా కేసీఆర్ గారు ఒక పెద్ద రైతు, ఇవన్నీ సమస్యలు తెలిసిన రైతు. ఊర్లో ప్రజల యొక్క సమస్యలు ఏ విధంగా ఉంటాయి, రైతుల యొక్క సమస్యలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ కరెంటు విషయంలో మనం ఏం చేయాలి, అదేవిధంగా నీళ్ళ విషయంలో ఏం చేయాలి అని ఇలా కరెంటు విషయం వచ్చిన ఆరు నెలలకి ఇరవై నాలుగు గంటల కరెంటు చేసి, ఇలా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు చేసి, అదేవిధంగా మిషన్ కాకతీయ ఇలా గొలుసు కట్టుగా ఉన్న చెర్లను పూడికలను తీపిచ్చి మంచి స్టాక్స్ ఎండలో ఎండాకాలంలో లోపల కూడా మత్తడి పోసే విధంగా ఇలా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుతో నిలిచి ఒక విచిత్రమైన పరిపాలన చేసిండు ఇవాళ కేసీఆర్ గారు. ఆ విధంగా ఇవాళ కేసీఆర్ గారు యొక్క పది సంవత్సరాల లోపల ప్రతి బీదవాడు ఇవాళ మంచిగా ఆర్థికంగా మంచిగా నిలదొక్కున్నాడు. రైతులైతే మరీ ఇంకా ఇది అయితే రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బంధు ఈ పెట్టుబడులు ఇచ్చి గొప్పగా పంటలు పండించిండ్రు. ఇవాళ ఇవాళ మోడీ గారు ఇవాళ కేంద్ర ప్రభుత్వము దేశానికి రాముని గుడి కట్టినాము మేమని అక్షంతలు పెట్టి ఇవాళ ఓట్లాడుతున్నారు. ఇవాళ కేసీఆర్ గారు ఏం చేస్తున్నాడు? ఇవాళ దేశంలో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అరవై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఉండే పంటను ఇవాళ మూడు కోట్ల మెట్రిక్ టన్నుల వరకు తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారు. అక్కడ దేశానికి అక్షంతలు పంపిస్తే మన కేసీఆర్ గారు దేశానికి అన్నం పెడుతున్నాడు. అన్నం పెట్టడం కడుపుకు పెట్టడం ముఖ్యమా, లేకపోతే సినిమాలు చూపించడం ముఖ్యమా? ఒకసారి మీరు అందరు గమనించాలి.
ఐదు సంవత్సరాలుగా మీరు ఎంపీగా ఉండి కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజల్లోకి వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ ప్రచారంలో మీరు ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తున్నారు?
ప్రజలకి ఇలా ప్రజలు ఏమనుకున్నారంటే ఇట్లా కేసీఆర్ గారే మాకు ముఖ్యమంత్రి అవుతాడు, ఖచ్చితంగా గతంలో ఉన్న పరిపాలన మళ్ళీ ఉంటాము, మేము హ్యాపీగా ఉంటాము, సుఖ సంతోషాలతో ఉంటామని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అనుకుంటే ఒక్క ఎమ్మెల్యే ఓడిపోతే ఏమవుతుంది, కేసీఆర్ గారే వస్తాడు. ఆ విధంగా ఏదో వాళ్లకు ఏదో చిన్న వాళ్ళకు మర్చిపోయిన వాళ్ళు ఏదైతే ఎటు ఎందుకొరకంటే వీళ్ళు మళ్ళీ కష్టపడే రోజులు తెచ్చుకునాలి. కడుపు నిండినప్పుడు ఆకలి సంగతి తెలియదు, మళ్ళీ ఆకలి తెచ్చుకుంటేనే కడుపు అన్నం సంగతి తెలుస్తుంది. ఆ విధంగా ఇలా పొడగొట్టుకున్నారు. ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకోవాలనే ప్రజలు ఇలా బాగా తీవ్రమైన ఒక ఇదితో ఉన్నారు. రేపు ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ కేసీఆర్ గారిని ఎప్పుడు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఇంకోటి, నేను పార్లమెంట్ ఏదైతే ఐదు సంవత్సరాలు నేనైతే గడిపినో, ఎప్పుడు నేను ఎమ్మెల్యేలు ఇచ్చినప్పుడు ఎప్పుడు నేను అటెండ్ అయినా ఏ సమస్యలున్నా వాళ్ళకి తీసుకుంటూ వచ్చినాము. ఏ విషయాలున్నా కూడా పార్లమెంట్లో ఇవాళ మేము మాట్లాడింది తెలంగాణ గురించి మాట్లాడింది మా బీఆర్ఎస్ ఎంపీలే. ఇలా బీజేపీ ఎంపీలు మాట్లాడలేదు, కాంగ్రెస్ ఎంపీలు కూడా మాట్లాడలేదు. అందుకొరకే ఖచ్చితంగా మన తెలంగాణ బాగా చేసుకోవాలంటే మన బీఆర్ఎస్ ఎంపీలు అవసరము. మళ్ళీ మా కేసీఆర్ గారిని తెచ్చుకోవాలి, మళ్ళీ మన రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాలి. బంగారు తెలంగాణ దిశగా ఇవాళ పోతున్న తరుణంలో ఈరోజు చిన్న డ్యామేజ్ జరిగింది. మళ్ళీ వచ్చే పీరియడ్లో ఖచ్చితంగా మనం గెలిచి ఖచ్చితంగా మళ్ళీ బంగారు తెలంగాణ అవుతుందని చెప్పి కోరుకుంటున్నా.
కానీ కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీ పార్టీలు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఎంపీగా ఉండి manne srinivas reddy చేసింది ఏమీ లేదు అని చెప్పి స్వయంగా మామనారు సభావేదిక కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా శ్రీనివాసరెడ్డి మంచోడే కానీ ఏం చేయలేదు ప్రజలకు అనేది కూడా ఒక విమర్శ చేసింది. దానిపైన మీ
ప్రజలు ఏం చేయలేదు కాదు, మా కేసీఆర్ గారు మా నాయకుడు ఇవాళ ప్రజలే చెప్తారు, రేపు వచ్చే ఎలక్షన్లా లేదా పార్లమెంట్ ఎలక్షన్లా ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి గెలిపించుకుంటారు. మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా చూసుకుంటారు. వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఇవాళ మేము చేసిన పనులు ఎన్ని మా చేసినామో, పార్లమెంట్లో నేను ఒక్కని దాదాపు నూట యాభై ఆరు గంటలు మేము స్పెండ్ చేసినామో, అదేవిధంగా వాళ్ళందరూ కలిసి కూడా మూడు వందల పైచిలకు కూడా వాళ్ళ టైం పార్లమెంట్లో చేయలేదు వాళ్ళు.
కానీ కుటుంబంలో కూడా కొంత మీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్న పరిస్థితి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న పరిస్థితి, కుటుంబం నుంచి ఎలాంటి మద్దతు ఉంది మీకు?
ప్రతి ఒక్క మానవునికి ఈ ప్రజాస్వామ్యం అనేది ప్రతి ఒక్కరికి రైట్స్, ఇలా ఏదైతే ప్రజాస్వామ్యంలో కల్పించిన హక్కుల్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఏ మానవునికి కూడా ప్రతి ఒక్కరికి. ఇలా మనం ఎవరికి కావాలేమో ఎవరి ఇష్టం వాళ్ళది, అది దానికి మనం ఎటువంటి ఆబ్జెక్షన్ లేదు. అది ప్రజలు మాత్రము ఖచ్చితంగా ఎవరికి ఏం చేయాలని చెప్పి ప్రతి వాళ్ళు డిసైడ్ అయి ఉన్నారు. Waiting for the election and thirteen.
చివరిగా మీకు ప్రత్యర్థి పార్టీ ఏదనుకుంటున్నారు?
మా ప్రత్య ప్రత్యర్థి పార్టీ వాళ్ళు వాళ్ళు అసలు లేనే లేరు. వాళ్ళు ఏం చేసిండ్రని చెప్పి మొన్న ఏం చేసిండ్రు వాళ్ళు? మొన్న ఇచ్చిన హామీలను అమలు చేస్తే కదా ఇలా ప్రజలు స్పందించేది. బీజేపీ అయితే చూస్తూనే ఉన్నాం, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నది, పది సంవత్సరాల్లో ఇలా దాదాపు ఇరవై కోట్ల ఉద్యోగాలు ముందు అది ఇచ్చి మాట్లాడమని చెప్పి. అదేవిధంగా దేశ ఇలా ప్రజలందరికీ తెలుసు, నోట్లను రద్దు చేసి వెయ్యి రూపాయల నోట్లను, ఐదు వందల రూపాయల నోట్లను, రెండు వేల రూపాయల నోట్లను రద్దు చేసి ప్రజలను ఇబ్బందుల పాలు చేసి దేశంలో ఉండే నల్లధనాన్ని మొత్తం తెచ్చి బీజేపీ ప్రభుత్వము ప్రతి ఒక్క బీదవానికి, ప్రతి ఒక్క బీద రైతుకు పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లు వేస్తామన్నారు. మరి ఎవరికైనా వేసిండ్రా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇటువంటి దరిద్రమైన పనులు చేసుకుంటూ ఓట్లు ఇవ్వాలి ప్రజలు ఏమంటే వేయరు. ఖచ్చితంగా ఇవ్వాలి కేసీఆర్ గారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు గొప్పగా ఇవ్వాల. ఈసారి ప్రాజెక్టులే కాకుండా ప్రతి ఒక్క విషయం ఇవ్వాల. ఏటు ఇవ్వాల చిన్న పాప నుంచి చనిపోయి ముసలి వరకు కూడా పథకాలు అందించి ఇవాళ తెలంగాణను చాలా భద్రంగా పెట్టుకున్నాడు కేసీఆర్ గారు.
Thank you sir. ఇది ఏదైతే బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎంపీ అభ్యర్థి manne srinivas reddy చెప్తా ఉన్నారు, ప్రధానంగా స్వల్ప ఓటు శాతంతో తెలంగాణలో ఓడిపోయినప్పటికీ అధికారం కోల్పోయినప్పటికీ ఎంపీగా బీఆర్ఎస్ పార్టీకి ఆదరించాలి ప్రజలంతా కూడా.
వస్తాయి వస్తాయి కూడా.
లోకసభ స్థానం నుంచి నన్ను గెలిపిస్తే ప్రజల సమస్యలు విన్నవిస్తే మొత్తం కూడా తెలంగాణకు రావాల్సిన నిధులను రాబట్టేందుకు కూడా ప్రయత్నం చేస్తా అని చెప్పి కూడా manne srinivas reddy చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో Shekhar Goud, G S media, Mahabubnagar జిల్లా.